ఏం చేస్తున్నావా? ఆడుకుంటున్నావా? ఆడుకో. ఆద్యశ్రీ.
హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు అయితే దర్శిత్ వాళ్ళ స్కూల్ అండి ఇదంతా. మేము స్కూల్ దగ్గరికి వెళ్ళాము ఈ రోజే. ఎందుకు అంటే రోజు వెళ్తున్నాం కదా అంటే ఈ రోజు ఏమంటే Last Day. ఈరోజే దర్శిత్ స్కూల్కి వెళ్ళేది. ఇంకా ఈ స్కూల్కి ఇంకా Last Day అనేసి వాళ్ళు ఇంకా వింటర్ సిరామెన్ అయితే ఈరోజు చేశారు. ఈరోజు అంటే మండే అండి, మండే వీడియో ఇది. ఇంకా ఇరవై మూడో తేదీ ఆ రోజు అయితే వింటర్ సిరామని చేసేసి ఇంకా నెక్స్ట్ డే ట్వంటీ ఫోర్త్ నుంచి అయితే వింటర్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు ఇచ్చారు. ఎన్ని రోజులు అంటే జనవరి థర్టీ ఫస్ట్ వరకు, వన్ మంత్ పైన దాదాపు ఫార్టీ డేస్ అయితే ఉంది. అన్ని రోజులు హాలిడేస్ ఇచ్చారు. మళ్ళీ ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి స్కూల్స్ ఉంటాయి. ఫిబ్రవరి ఏడో తేదీ దర్శిత్ వాళ్ళ స్కూల్లో దర్శిత్ వాళ్ళ క్లాస్ వాళ్ళకి యూచి వన్కి ఇంకా గ్రాడ్యుయేషన్ అయితే చేస్తారంట. ఏడో తేదీ అయితే రమ్మన్నారు. ఇంకా మేమైతే ఏమో అండి ఆ రోజు కూడా వస్తామో రామో, కన్ఫామ్గా వస్తామనే చెప్పాము. గ్రాడ్యుయేషన్ డేకి అయితే వస్తామని చెప్పాము. ఇంకా మేమైతే ఇంకా ఈ స్కూల్కి ఇక్కడికే లాస్ట్ ఈరోజే. చాలా నాకైతే దర్శిత్కి ఎలా ఉందో ఏమో కానీ నాకైతే చాలా బాధ అనిపించింది. ఇదంతా దర్శిత్ వాళ్ళ క్లాస్ రూమ్ ముందర ఇవి కబోర్డ్లు వాళ్ళ పేరుతో ఉంటాయి కబోర్డ్లు. అవి బ్యాగులు వాని వస్తువులన్నీ ఆ కబోర్డ్లో పెట్టుకొని స్వెటర్స్ అన్నీ ఆడ పెట్టేసి లోపలికి వెళ్తారనమాట. ఇంకా చాలా బాగుంది స్కూలు. మేడం వాళ్ళైతే చాలా కేరింగ్, ఎంత బాగా చూసుకుంటారంటే మన మనం ఎలా చూసుకుంటామో అలానే చూసుకుంటారు వాళ్ళు కూడా. అలా అయితే బాగా చూసుకుంటారు. నాకైతే చాలా బాధ వేస్తుంది, ఎందుకో ఏమో తెలియదు కానీ అంతేనేమో అనిపించింది. మరి దర్శిత్కి ఎలా అనిపిస్తుందో ఏమో. ఇంకా ఈ క్లా పక్కన క్లాస్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఐదు గంటల వరకు ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరూ జాబ్ చేసే వాళ్ళు అయితే ఐదు గంటల వరకు పెట్టుకుంటారు వీళ్ళు. ఇంకా లేదు ఒకరు జాబ్ చేసే వాళ్ళు అయితే ఒక ఒకటిన్నర వరకే ఉంటుంది స్కూలు. ఇంకా నేను ఒకటిన్నరకే వెళ్ళి మధ్యాహ్నం అయితే తీసుకొచ్చేస్తాను దర్శిత్ని. ఇంక ఈరోజు వింటర్ సిరామని జరిపించారు కదా, అట్లా వింటర్ సిరామని జరిపినప్పుడు ఏదన్నా కానీ ప్రోగ్రాంలు ఏదన్నా జరిపినప్పుడు అయితే పిల్లోలకి ఫొటోస్ అయితే తీస్తారు అక్కడ, అవి చూపిస్తాను నెక్స్ట్. ఇంకా దర్శిత్ వాళ్ళ స్కూల్లో క్రిస్మస్ ట్రీ అది. ఇక్కడ అక్వేరియం కూడా ఉంది చూడండి. చాలా ఫిష్లు అయితే చాలా బాగున్నాయి, ఎల్లో కలర్స్ ఇవంతా ఫిష్లు అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తున్నారు కదా. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు కూడా గేమ్స్ ఉన్నప్పుడు అప్పుడు కూడా తీశారు, పేరెంట్స్ మీటింగ్ అప్పుడు కూడా తీశారు. ఎప్పుడైనా కానీ అకేషన్స్కు పార్టీలకి అట్లా ఉన్నప్పుడైతే ఈ ఫొటోస్ అయితే తీస్తూ ఉంటారు వీళ్ళు. ఇంకా దర్శిత్ని మా పాపని కూడా తీసుకెళ్ళేసి వాళ్ళే హెయిర్ బ్యాండ్స్ అంతా వాళ్ళవే ఉంటాయి, స్పెట్స్ మోడల్ మోడల్గా ఇంకా వాళ్ళే తీసుకొని ఫోటోలు అయితే అప్పటికప్పుడు ఆడే ఇచ్చేస్తారు. అంటే మనలాగా పెద్ద ఫోటోలు కాదు, చిన్న ఫోటోలే ఫుల్ సైజ్ ఫోటోలాగా వస్తాయి సన్నగా. ఇంకా ప్రతిసారి పిల్లలందరూ ఆయనైతే నిలబడుకొని ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఈ లాస్ట్లో ఉండే పాప మా ఆద్యశ్రీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వాళ్ళైతే మేడం వాళ్ళు చిన్నపిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు తెలుసా.
ఆ హెయిర్ బ్యాండ్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో పిల్లలు వేసుకుంటే. ఆడపిల్లలు వీళ్ళకి కండ్లు అంత బాగుండవు అంతేగాని ఇంకా మిగతా అంటే బాగానే ఉంటారు. అది ఫోటోలు తీసే మిషన్ అనమాట. వాళ్ళందరూ కూర్చొని అక్కడ వన్ టూ త్రీ అనేస్తే అవి ఫోటోలు అయితే క్లిక్ అవుతాయి, ఈ ఫోటోలు వస్తాయన్నమాట. అప్పటికప్పుడు ఒక్క నిమిషంలోనే వెనకాల సైడ్ అయితే ఫొటోస్ అయితే ప్రింట్ అయిపోతాయి. దర్శిత్ ఎందుకు ఈ రోజే Last Day అని చెప్పాను కదా, ఎందుకంటే మేమైతే ఇక్కడి నుంచి ఇంకా వేరే సిటీ, కొరియాలోనే వేరే సిటీకి అయితే వెళ్తున్నాము. మేమైతే ఇప్పుడు ఉండింది సౌల్ సిటీలో ఉన్నాము. మేము వెళ్తున్నది లాస్ట్ బూసాన్ దగ్గర దగ్గర అయితే వేరే సిటీకి అయితే వెళ్తున్నాము. ఇంకా స్కూల్ కూడా అక్కడే అడ్మిషన్ అయితే తీసుకుంటున్నాము. కాబట్టి ఇంకా ఈ స్కూల్కి Last Day. మేడంకి చెప్తే మేడం కూడా చాలా ఫీల్ అయ్యారనమాట. ఓ దర్శిత్ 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 అని చాలా పట్టుకొని హగ్ చేసుకొని దర్శిత్ని చాలా ఫీల్ అయ్యింది. వింటర్ సిరామినప్పుడు దర్శిత్ వాళ్ళకి చాలా అయితే బ్యాగులు, రెండు బ్యాగులు ఇచ్చారు. ఏమేమి ఉండేది అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇది స్కూల్ బయట గ్రౌండ్లో స్నో పడింది సాటర్డే. ఇంకా ఆ స్నో అట్లే ఉండింది అటు సైడ్ లాస్ట్లో కల్లా. ఇంకా మా పాప ఆడుకుంటాను అంటే బాల్తో అయితే పోయి ఆడుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.